ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విశాఖ ఎక్స్ప్రెస్ రైల్లో దొంగల ముఠా హల్చల్, రైల్వే పోలీసులు కాల్పులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకా మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. విశాఖ ఎక్స్ప్రెస్ రైల్లో కొందరు దుండగులు భారీ దొంగతనానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో అప్రమత్తమైన రైల్వే పోలీసులు గాల్లో కాల్పులు జరిపారు. దొంగతనాలు పాల్పడిన వారు బీహార్, మహారాష్ట్రకు చెందిన గ్యాంగులు గుర్తించారు. వివరాల ప్రకారం పల్నాడు జిల్లాలో పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు వద్ద విశాఖ ఎక్స్ప్రెస్లో ఆదివారం తెల్లవారుజామున చోరీ యత్నం జరిగింది. ఈ క్రమంలోనే రైల్వే పోలీసులు గాల్లోకి 3 రౌండ్లు కాల్పులు జరిపారు. దీంతో దొంగల ముఠా పారిపోయింది. అయితే పిడుగురాళ్ల సమీపంలో వరుసగా రైల్లో బీహార్, మహారాష్ట్ర గ్యాంగ్లు దొంగతనాలకు పాల్పడుతున్నాయి. ఈ ముఠాలో 7 సభ్యులున్నట్లు రైల్వే పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. ఇక వారం రోజుల వ్యవధిలో ఇప్పటికే రైల్లో 2 సార్లు దొంగతనం జరిగింది. తాజాగా మూడోసారి ఆదివారం తెల్లవారుజామున దొంగతనానికి పాల్పడడంతో గాలిలో కాల్పులు జరిపినట్లు రైల్వే పోలీసులు అయితే చెప్పుకొచ్చారు.